Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు ఎండు కొబ్బరితోటి నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయేటటువంటి లడ్డూలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి టేస్ట్. పది రోజుల వరకు నిలవ కూడా ఉంటాయండి. ఒక్కసారి నేను చెప్పినట్లు ఈ లడ్డూలని ప్రిపేర్ చేసి చూడండి, అందరూ ఇష్టంగా తింటారు, అంత బాగుంటాయి. ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోని పూర్తిగా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఈ ఎండు కొబ్బరి లడ్డూలు చేసుకోవడానికి నేను ఇక్కడ నాలుగు ఎండు కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. ఇవి మీకు గ్రాముల్లో కావాలంటే సుమారుగా మూడు వందల గ్రాముల దాకా ఉన్నాయి. ఇలా తీసుకున్న ఈ ఎండు కొబ్బరిని నేను ఇక్కడ చూపించినట్లు పైన బ్లాక్ పార్ట్ ఉంటుంది కదా, దాన్ని తీసేసేయండి ఇలా చాకుతోటి. ఇది కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఇలా వద్దు అనుకుంటే డైరెక్ట్గా ఎండు కొబ్బరిని తురుముకున్నా సరిపోతుంది. నేనైతే ఈ బ్లాక్ పార్ట్ వరకు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, నేను నాలుగు కొబ్బరి చిప్పలకి పైన ఈ బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసాను. ఇలా తీసుకున్న తర్వాత వీటిల్ని నేను ఇక్కడ చూపించినట్లు తురుముకోండి. ఒకవేళ మీకు తురుముకోవడం కష్టంగా అనిపించింది అనుకోండి, మిక్సీ జార్లో అయినా వేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకున్నా సరిపోతుంది. లేదు ఇదంతా ఎందుకు అనుకుంటే డెసికేటెడ్ కొబ్బరి పొడి అని మనకి మార్కెట్లో దొరుకుతుంది, దాంతో అయినా మీరు చేసుకోవచ్చండి లడ్డూలు. మీకు ఎలా వీలుంటే ఆ విధంగా చేసుకోండి. చూడండి, ఈ విధంగా తురుముకోవాలి, మరీ సన్నగా అవసరం లేదు. ఇలా తురుముకుంటే సరిపోతుంది. కొబ్బరి చిప్పలన్నింటినీ నేను తురిమి చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది మీకు. ఇలా తురుముకున్న ఈ కొబ్బరి తురుముని నేను కొలుచుకుంటున్నాను. కప్పుతో కొలుచుకుంటే మనం చక్కెర అన్నీ ఎంత ఎంత వేసుకోవాలో కరెక్ట్గా ఉంటుంది, అందుకని కప్పుతో కొలిసి చూపిస్తున్నాను. ఈ కొబ్బరి తురుముని కప్పులో వేసినప్పుడు కూడా గట్టిగా అదిమి పెట్టకుండా లైట్గా పై పైనే వేసుకోండి. నాకు నాలుగు కప్పులు వచ్చింది కరెక్ట్గా. మీరు ఇంట్లో గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలతో అయినా సరే ఏ గిన్నెతో అయినా నాలుగు గిన్నెలు కొబ్బరి తురుము వచ్చేటట్టు చూసుకోండి. నేను మెజరింగ్ కప్పుతో కొలిసాను కదా. ఇలా కొలుచుకున్న కొబ్బరి తురుముని పక్కన పెట్టేసి ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని కరిగించండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పులు, ఒక టేబుల్ స్పూన్ సన్నగా కట్ చేసుకున్న జీడిపప్పులు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గుమ్మడి గింజలు, ఒక టేబుల్ స్పూన్ పుచ్చగింజలు వేసుకొని వీటిల్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించుకోండి. మీకు ఇంకా ఏమన్నా డ్రై ఫ్రూట్స్ కావాలన్నా వేసుకోవచ్చండి, నేను ఇంతవరకే వేశాను. లేదా ఓన్లీ జీడిపప్పు బాదం పప్పు వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత లాస్ట్గా దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని వేయించుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి గసగసాలు వేసినా వేగిపోతాయి ఆ వేడికే. గసగసాలు తొందరగా వేగిపోతాయి, ఎక్కువ టైం పట్టదు కాబట్టి లాస్ట్లో వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసి ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ముందుగా తురుము పెట్టుకున్న ఈ కొబ్బరి తురుమును కూడా వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టుకొని దోరగా వేయించుకోండి. మాడకుండా నిదానంగా దోరగా వేయించండి. మీరు సేమ్ ప్రాసెస్ పచ్చి కొబ్బరితో కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఎండు కొబ్బరితో చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా లైట్గా కలర్ మారేంత వరకు వేయించాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు కప్పులు కాచి చల్లార్చుకున్న పాలు పోసుకోండి. నేను మేగడతో సహా వేసుకుంటున్నాను. మేగడ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది టేస్ట్. చిక్కటి పాలు తీసుకోండి, బాగుంటుంది. ఈ పాలు కూడా పోసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పులు చక్కెర వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ ఉండండి. చక్కెర పూర్తిగా కరిగి ఈ పాలల్లో మీకు బాగా ఉడుకుతుంది. కొబ్బరి తురుము అనేది పాలు మొత్తం ఇంకిపోయి కాస్త దగ్గరగా అవుతుంది. అలా వచ్చేంత వరకు మీరు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ చిక్కబడుతూ వస్తుంది కదా, ఇంకొద్దిసేపు ఉడకాలండి. ఈ పాలు అనేవి పూర్తిగా ఇంకిపోవాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, పాలు పూర్తిగా ఇంకిపోయి ఇలా కాస్త జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది మరీ ఎక్కువ ఉడికించేశారనుకోండి, మీకు ఆ చక్కెర అనేది ఆరేటప్పటికే పొడి పొడిగా అయిపోతుంది, ఉండకి రాదు. అందుకని ఈ విధంగా కాస్త జిగురు జిగురుగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్, అలాగే ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోండి. మీకు ఇంకా కావాలి అంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేను నెయ్యి కూడా ఏం వేయలేదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కాస్త చల్లారనివ్వండి. అంటే బాగా చల్లారేటప్పటికి మీకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది, లడ్డూకి వస్తుంది మీకు. దీన్ని ఇలానే ఉంచి చల్లారనివ్వండి. ఇప్పుడు చూడండి, ఇది పూర్తిగా చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత మీకు ఈ విధంగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూల్లాగా చేసుకోండి. మీకు ఏ సైజు లడ్డూలు కావాలి అనుకుంటున్నారో ఆ సైజులో చేసుకోండి. ఇలా లడ్డూలు చేసుకునేటప్పుడు కొద్దిగా చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలు చేసుకోండి, అంటుకోకుండా చక్కగా వస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇవి జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి టేస్ట్, డ్రైగా అస్సలు అనిపించవండి. కొద్దిగా ఓపిక చేసుకొని నిదానంగా చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పినట్లు ఒక్కసారి ఈ లడ్డూలని ట్రై చేసి చూడండి, ఎంత రుచిగా ఉంటాయో. ఇవి మీకు సుమారుగా పది రోజులన్నా నిలువ ఉంటాయండి. ఇలా చేసుకున్న వీటిల్ని ఏదైనా గాజు సీసాలో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకొని మీకు నచ్చినప్పుడు తినండి. జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి, ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.